సోదరులు రోషన్న గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్త సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్య శాఖ మంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా కడప జిల్లాకి, మరీ ముఖ్యంగా నేను పెరిగిన ప్రొద్దుటూరికి వచ్చిన సందర్భంగా ఒక అపూర్వ స్వాగతం పలికిన కూటమి నేతలకి, కార్యకర్తలకి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక ఎమ్మెల్యేగా చేసి, ఎమ్మెల్యే తర్వాత శాసనసభ్యుడు అయిన తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించేలాగా నన్ను ఆశీర్వదించిన ధర్మవరం ప్రజలందరికీ కూడా నేను మరీ ఈ ప్రొద్దుటూరు వేదికగా చేతులెత్తి నమస్కరిస్తూ వారి ఆశీర్వాదానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సింది ధర్మవరం నియోజక ప్రజలకి, నా పార్టీ కార్యకర్తలకైతే ఒక సామాన్య కార్యకర్తను తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవుతూనే ఏ గతంలో అనుభవం లేనప్పటికీ కూడా, అర్హత కలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నప్పటికీ కూడా ఒక కార్యకర్తను తీసుకొచ్చి ఒక మంత్రిగా బాధ్యతలు అప్పగించిన మన అందరి ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే సందర్భంగా తమ క్యాబినెట్లోకి నన్ను మంత్రిగా తీసుకున్న ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను చేసింది ఏమీ లేదు, నేను సాధించింది ఏమీ లేదు. ఒక భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా 30 సంవత్సరాల క్రితం ఒక ప్రయాణం మొదలుపెట్టి ఆనాడు నా వెంట సోదరుడు శశిభూషణ్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఒక కార్యకర్తగా మొదలుపెట్టి ప్రయాణం కొనసాగిస్తూ వచ్చి బీజేపీలోకి వచ్చిన తర్వాత బీజేపీ కార్యకర్తగా పార్టీ చేసిన ప్రతి పనిని చిత్తశుద్ధితో, సైద్ధాంతిక నిబద్ధతతో చేసిన ఒకే ఒక కారణంగా పార్టీ నన్ను గుర్తించి వాళ్ళ ఇది చేసింది. అనేక మందికి నాకు నేను చెప్పాను, అర్హత కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవకాశం నాకు వచ్చింది. అనేక రకాల సమీకరణాలు, అవి భౌగోళిక సమీకరణాల్లో, సామాజిక సమీకరణాల్లో, ఇతరత్ర సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని నాకు ఈ అవకాశం వచ్చింది తప్ప నా నెత్తి మీద కిరీటం ఉందని నేను ఏదో సాధించానని భారతీయ జనతా పార్టీ నాకు ఈ అవకాశం ఇవ్వలేదు. అనేక రకాల పరిగణలోకి తీసుకొని ఇవ్వడం జరిగింది. అయితే నేను చెప్తున్నది ఒకటే, ఎప్పుడు ఏ కార్యకి ఎక్కడి నుంచి అవకాశం వస్తుందో తెలియదు. నేను ఏనాడు ఊహించలేదు. ఇదే ప్రొద్దుటూరు పట్టణంలో ఒక సామాన్య లారీ డ్రైవర్కి పుట్టిన సత్యకుమార్ అనేవాడు ఏనాడైనా మంత్రి అవుతాడని ఊహించనే లేదు.
ఒకే ఒక పని, నేను ఒక సిద్ధాంతం నచ్చి అంత్యోదయ పేరుతో ఈ సమాజంలో అట్టడుగుగా ఉంటున్న వాళ్ళకి ఈ సంక్షేమ ఫలాలు లభించాలా, అభివృద్ధి ఫలాలు లభించాలా, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నిండాలా, పేదరిక నిర్మూలన జరగాల, మౌలిక సదుపాయాల కల్పన జరగాల, ఈ దేశంలో ఉంటున్న యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాల, అక్క చెల్లెల ఆత్మగౌరవం నిలబడాలా, రైతులకు అండదాటగా నిలబడి ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని సస్యశ్యామలం చేయాలని ఒకే ఒక సిద్ధాంతంతో పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీని ఎన్నుకొని ఆ పార్టీలో కార్యకర్తగా నా ప్రయాణం మొదలైంది. నేను ఊహించలేదు, నేను కలగనలేదు, నేను మంత్రి అవుతానని ఆశించను లేదు. ఎస్, నేను కార్యకర్తగా మొదలుపెట్టినప్పుడు అందరూ పోటీ చేస్తుంటే నాకు అవకాశం ఇస్తే పోటీ చేయాలనుకున్నాను. కానీ ఏనాడు పార్టీ దగ్గరికి వెళ్ళి నాకు పోటీ చేసే అవకాశం ఇవ్వమని నేను అడగనే లేదు. మీరు నాకు కర్ణాటకలో పనిస్తారా, కర్ణాటకకి వెళ్ళా, కేరళలో పనిస్తే కేరళకి వెళ్ళా, కరోనా సమయంలో బీహార్లో పని చేయాలయ్యా, బీహార్కి వెళ్ళాలని ఆనాటి రాష్ట్ర అధ్యక్షులు ఆదేశిస్తే బీహార్కి వెళ్ళా. లేదు, నువ్వు వెళ్ళి అండమాన్లో పనిచేయాలా అంటే దీవులు దాటుకొని 2000 కిలోమీటర్ల అవతలకి వెళ్ళి అండమాన్లో ఒక కార్యకర్తగా పనిచేస్తా. ఈ దేశంలో అంత పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో కో ఇన్ఛార్జిగా పనిచేయాలంటే ఉత్తరప్రదేశ్ పోయి పనిచేస్తా. ఏ రాష్ట్రంలో కావలిస్తే, ఏ బాధ్యతలో ఇస్తే, నువ్వు చిన్న బాధ్యత ఇచ్చినా, జాతీయ కార్యదర్శిగా బాధ్యత ఇచ్చినా, ఏ పని చేయమంటే ఆ పని చేస్తూ పార్టీ సిద్ధాంతం వైపు పార్టీ ఇచ్చిన పనిని చేసుకుంటూ వెళ్ళాలనే ఒకే ఒక భావనతో పార్టీ నాకు ఇవాళ అవకాశం ఇచ్చింది. అటువంటి కార్యకర్తలు వేల మంది ఉన్నారు. మీలో కూడా ప్రతి కార్యకర్త దాగి ఉన్నాడు. ఏదో ఒకనాడు ప్రతి కార్యకర్తకు కూడా అవకాశం వస్తుంది. ఆ అవకాశం దిశగా, అధికారం పొందే దిశగా మనం దేశంలో పనిచేస్తా ఉన్నాం. ఇవాళ 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలిస్తుంది. ఒక అద్భుతమైన ప్రజారంజక పాలన ఇస్తా ఉంది. ప్రజల జీవితాల్లో మనం ఆశించిన ఫలితాన్ని, ఒక మార్పును తీసుకొచ్చి ఇవాళ కేవలం 10 సంవత్సరాల్లోనే మన మధ్య నుంచి వచ్చిన ఒక కార్యకర్తగా ఎదిగిన వ్యక్తి, ఒక మామూలు టీ అమ్ముకునే కుటుంబంలో పుట్టిన వ్యక్తి, కేవలం ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలనే ఒకే ఒక లక్ష్యంతో పనిచేసిన వ్యక్తి ఈ దేశ ప్రధానిగా మాత్రమే కాకుండా ప్రపంచం గర్వించదగ్గ నాయకుడిగా ఇవాళ ఎదిగాడంటే అది మన అందరి కార్యకర్తలుగా గర్వకారణం. అటువంటి పార్టీలో పనిచేస్తున్నాక మనం అందరం గర్వంగా ఉండాల్సిన అవసరం. కూర్చోండి. అటువంటి పార్టీలో మనకు అవకాశం, అటువంటి పార్టీలో పనిచేసే మనకు అవకాశం. మిత్రులారా, దేశంలో మూడోసారి అధికారంలోకి రావడం చిన్న విషయం కాదు. అనేక రాష్ట్రాల్లో ఒకసారి వస్తే రెండోసారి, మీకు తెలుసు, గతంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వ్యక్తి, 151 సీట్లు ఉన్న వ్యక్తి మధ్యలో 5 సంవత్సరాల తర్వాత ఎన్ని సీట్లు వచ్చాయి? మధ్యలో 5 ఎగిరిపోయింది. మధ్యలో 5 ఎగిరిపోయి 11 సీట్లు వచ్చాయి. అంటే ఇవాళ ప్రజలు ఎంతగా వాళ్ళ కోరికలు పెరుగుతున్నాయి, ఎంతగా వాళ్ళు తొందరగా అభివృద్ధి వైపు చూస్తున్నారు, ఎంతగా సంక్షేమ ఫలాలు వాళ్ళకి అందాలని ఆశిస్తున్నారు, వాళ్ళ ఆకాంక్షలకి, నమ్మకానికి, విశ్వాసానికి అనుగుణంగా ప్రభుత్వం నడుచుకోకపోతే ఆ ప్రభుత్వానికి తిలోదకాలు ఇస్తారు, ఇంటికి పంపిస్తారనే విషయం మనం అనేక రాష్ట్రాల్లో చూస్తున్నాం. కానీ భారతీయ జనతా పార్టీ విషయంలో మాత్రం అది నిజం కాదు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు, మధ్యప్రదేశ్లో 5 సార్లు వరుస పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. గుజరాత్లో 7 సార్లు వరుస పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామంటే ప్రజలను వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా మనం ఎలా నడుచుకుంటామన్న విషయాన్ని ఇవాళ ప్రజలు గుర్తిస్తున్నారు. అందుకనే మళ్ళీ మళ్ళీ మన నాయకత్వాన్ని గుర్తిస్తున్నారు. సమర్థవంతమైన నాయకత్వం ఉంటే ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందుతుంది. ఆ రాష్ట్రాలు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశం అదే విధంగా అభివృద్ధి చెందుతా పోతుంది. ఎక్కడో 10వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఇవాళ ప్రపంచంలో 5వ స్థానానికి వెళ్ళి 4వ స్థానానికి దగ్గరగా ఉంటూ రాబోయే రోజుల్లో 1 లేదా 2వ స్థానానికి వెళ్ళి మనం అందరం కోరుకున్న విధంగా భారత్ మళ్ళీ విశ్వగురువుగా పునర్వైభవం సాధించే దిశగా ఇవాళ ముందుకు పోతారు. అందుకనే ప్రజలు విశ్వసించారు. మనం ఈ సందర్భంలో పొత్తు పెట్టుకునే సందర్భంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కూడా ఉంటే, ఈ కూటమి ఏర్పాటైతే, బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమి ఏర్పాటైతే, పైన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైతే ఆంధ్రప్రదేశ్ గతి తప్పింది, గాడి తప్పింది, మళ్ళీ దీన్ని ఆర్థిక వ్యవస్థని గాడిలోకి తీసుకొచ్చి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడపడానికి సాధ్యమవుతుందని ప్రజలు భావించారు. కాబట్టి మనం కట్టిన జత కట్టిన కూటమికి ఇవాళ 164 సీట్లు ఇచ్చేసి అప్పటిదాకా అధికారంలో ఉంటున్న ఈ అవినీతి అరాచక ప్రజాకంటక పాలనని తీసుకొచ్చి 11 స్థానాలకు పరిమితం చేసి చివరికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు గుణపాఠం నేర్పారు. ప్రజల్లో విశ్వాసం ఉంది. పైన ఎన్డీఏ ప్రభుత్వం, కింద ఎన్డీఏ ప్రభుత్వం అయితే రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుంది. సంక్షేమ ఫలాలు ఎవరి ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా, కులం ఆధారంగానో మతం ఆధారంగానో ప్రాంతం ఆధారంగా కాకుండా అర్హత కలిగిన ప్రతి వర్గరికి అందుతాయి అనే విశ్వాసం ఉంది. కాబట్టి ప్రజలు మనల్ని ఆశీర్వదించి ఇవాళ బీజేపీ కూడా 10 సీట్లలో పోటీ చేస్తే 8 సీట్లలో గెలిపించింది. 2 సీట్లు మన దురదృష్టవశాత్తు తక్కువ, అనేక కారణాల వల్ల తక్కువ తేడాతో ఓడిపోవడం జరిగింది. ప్రజలు మనల్ని, మన సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు, మనల్ని విశ్వసిస్తున్నారు, మనతో జతగట్టే వాళ్ళని, జతగట్టే పార్టీని కూడా విశ్వసిస్తున్నారు. ఎస్, భారతీయ జనతా పార్టీతో జత కడుతున్నారంటే ఆ పార్టీలు ఖచ్చితంగా అభివృద్ధిని కోరుకునే పార్టీలే ఉంటాయి. భారతీయ జనతా పార్టీతో జత కలిపి ప్రయాణం చేస్తున్నారంటే ప్రజల పక్షాన పనిచేసే ప్రభుత్వ పార్టీలే ఉంటాయన్న నమ్మకం ఇవాళ ఉంది. కాబట్టి ఈ మూడు పార్టీని ప్రజలు ఆదరించి ఇవాళ మనల్ని అధికారంలో కట్టబెట్టారు. ఆ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కేవలం 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అనే భావాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాం. సామాజిక పెన్షన్లు ఏ మాట ఇచ్చామో ఆ మాటని 4,400 8 కోట్లని మొదటి నెలలోనే ప్రతి వ్యక్తి ఇంటికి ఎటువంటి వాలంటీర్ వ్యవస్థ లేకుండా, ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంటి తలుపు తట్టి అవ్వ తాత ఇదో నీ పెన్షన్ తీసుకో, ఎవరన్నా దివ్యాంగులు ఉన్నారా నీ పెన్షన్ 3 నుంచి 6 వేలు చేశా, మంచాన పడి ఎవరన్నా ఉన్నారా ఆ పెన్షన్ 5,000 నుంచి 10,000 15,000 చేశామని ఇంటి తలుపు తట్టి అందించింది ప్రభుత్వం. ఇది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న మంచి పని అని చెప్పి ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ అవి అన్న క్యాంటీన్లు కావచ్చు, లేదా 5 సంవత్సరాల పాటు డిఎస్సి రేపిస్తా, నోటిఫికేషన్ ఎల్లుండిస్తా, ఆ ఎల్లుండిస్తా, అవతల ఎల్లుండిస్తా అని 5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్ లో నిద్రపోయిన జగన్మోహన్ రెడ్డి యువత నోట్లో మట్టి కొడితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే 16,500 ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ రాష్ట్రంలో చదువుకున్న యువతకి టీచర్లుగా అయ్యే అవకాశాన్ని కల్పించింది ఈ మంచి ప్రభుత్వం. ఇదే కేంద్రంలో రాష్ట్రంలో రెండు ఒకే ప్రభుత్వాలంటే జరిగే మంచి అనేది రాష్ట్రంలో ఇవాళ ప్రజలు గుర్తిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ముందుకు పోతున్నాయి, ఇచ్చిన హామీలు నెరవేర్చే క్రమంలో ఉన్నాం. మనం ఎప్పుడు చెప్పాం, పైన కింద ఒకే ప్రభుత్వం ఉంటే, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు ఉంటే, పైన కింద బీజేపీలో ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామ్యం అయితే జరిగే లబ్ధి ఎలా ఉంటుందో మనం చెప్పాం. దానికి అనుగుణంగానే ఇవాళ రాజధాని నిర్మాణానికి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళ్తే 15,000 కోట్లు ఇచ్చి ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతూ ఈ రాష్ట్రానికి కూడా అమరావతి, మనం భారతీయ జనతా పార్టీ మొదటి రోజు నుంచి చెప్తున్నాం, ఈ రాష్ట్రానికి ఒకే రాజధాని ఉండాలా, అది అమరావతి ఉండాలా, మాకు కర్నూలుకు ప్రత్యేకమైన రాజధాని వద్దు, హైకోర్టు వస్తే చాలని చెప్పాం. విశాఖపట్నానికి ఒక ఎకనామిక్ క్యాపిటల్ చేస్తే చాలని మొదటి నుంచి ఒకే మాట మీద ఉన్నాం, అదే మాట మీద ఉన్నాం. అమరావతికి మద్దతుగా అమరావతి రాజధాని నిర్మాణానికి వాళ్ళ కేంద్రం నుంచి 15,000 కోట్ల నిధులు వచ్చాయి. మనందరికీ తెలుసు పోలవరం జీవనాడి అని చెప్తా ఉన్నాం. ఎప్పుడో 1941లో మొదలు పెడితే మనం ఏనాడు అధికారంలో లేము, ఎన్నో సంవత్సరాల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉంది, పైన కింద, కానీ పోలవరం నిర్మాణం చేయాల. నరేంద్ర మోడీ గారు రాష్ట్ర విభజన చట్టంలో పెట్టిన తర్వాత పోలవరం నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడమే కాకుండా గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు 72% పనులు మొదలయ్యి పూర్తి చేస్తే ఈ చేతగాని దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, రైతుల గురించి పట్టించుకోని ప్రభుత్వం, ప్రజలకు మంచినీళ్ళు అందించాలని ఆలోచించని ప్రభుత్వం పూర్తిగా పోలవరం పక్కన పెట్టి ఒక అవినీతి కేంద్రంగా మొదలు పెడితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అదే ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 12,500 కోట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మీరు సమర్థత కలిగిన నాయకులు ఉన్నారు, పోలవరం పూర్తి చేయండి, ఈ రాష్ట్రానికి జీవనాడిగా ఉన్న పోలవరం ద్వారా సాగునీరు అందించండి. కృష్ణా నుంచి ఇవాళ శ్రీశైలం నుంచి వెళ్తున్న కృష్ణా బేసిన్లోకి వెళ్తున్న నీటిని దారి మళ్లించి మీ గోదావరి నుంచి నీళ్ళు అక్కడ తీసుకొని ఈ కృష్ణా వారిని కరువు కాటకాలతో తల్లడిల్లుతున్న రాయలసీమ ప్రాంతానికి ఇచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయండి, రైతుల జీవితాల్లో వెలుగులు నింపండి అని చెప్పేసి 12,500 కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విశాఖ మెట్రో కానీ విజయవాడ మెట్రో కూడా నిధులు ఇచ్చే కార్యక్రమాన్ని ఇచ్చారు. అమరావతి నుంచి బెంగళూరు దాకా 6 లేన్ల హైవేల నిర్మాణం కానీ, లేదా మన ప్రాంతంలో రాయలసీమ జిల్లాల్లో, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వడం కానీ, లేదా ఈ ఎకనామిక్ కారిడార్లో ఉంటున్న కొప్పర్తిలో కాళహస్తిలో ప్రత్యేకంగా నిధులు ఇచ్చి నోటు తయారు చేయడం కానీ, తర్వాత ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేసి ఈ ప్రాంతానికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం కానీ చేయాలి. మనం విమర్శలు చేయదలుచుకోలే. గతంలో ఏం చేశారయ్యా, ఒక్కరికి ఉద్యోగం ఇచ్చే ప్రయత్నం చేశారా? ఎక్కడో ఎందుకు, సొంత జిల్లా కడప జిల్లాలో అదే స్టీల్ ప్లాంట్ కేంద్రం మేము నిర్మిస్తామయ్యా అంటే వద్దు వద్దు నేను నిర్మించుకుంటానని ఒకటి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు చేసిన శంకుస్థాపన మళ్ళా చేసి చెయ్యాలి చెల్లికి పెళ్లి మళ్ళీ అన్న చందంగా శంకుస్థాపన చేయడం తప్ప ఒక్క ఇటుక పేర్చే పని ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి చేయకపోవడం కడప జిల్లా వాసులు తల దించుకునేలాగా చేసిన ఇది మనం చూశాం. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక ఇటుక పేర్చలే. పెద్ద పెద్ద మాటలు చెప్తారు, ఎన్నో మాట్లాడతారు తాడేపల్లి ప్యాలెస్ తీసుకొని. రాయలసీమ ఇది కేసీ కెనాల్ ఆయకట్టు స్థిరీకరణ కోసం ప్రయత్నం చేయలే, గండికోటలో నీళ్లు ఉంటే కింద పిల్ల కాలువలు తప్పి పొలాలకి నీళ్లు ఇవ్వలే. ఇవన్నీ ఎందుకయ్యా? మీ చేతగానితనంలో మీ అవినీతి ధనకాంక్షతో అన్నమయ్య డ్యామ్ కొట్టకపోతే 40 మంది చచ్చిపోతే, అనేక ఇల్లు కూలిపోతే ఒక ఇల్లు నిర్మాణం చేయలే, ఒక్కరికి పరిహారం చేయలే, ఆ డ్యామ్ మాత్రం కొట్టుకోంబాయి. ఈయన పెద్ద పెద్ద మాటలు చెప్తారు. లడ్డులో కూడా కల్తీ, నెయ్యిలో కూడా అవినీతికి పాల్పడేవాడు, సొంత ఊర్లో మెడికల్ కాలేజీ కడుతుంటే దాంట్లో అవినీతికి పాల్పడేవాడు, మంచినీళ్ళ డ్యామ్లలో అవినీతికి పాల్పడేవాడు, పేదల కోసం ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీరు ఇవ్వమని నరేంద్ర మోడీ గారు జల్ జీవన్ మిషన్ ఇస్తే అది పూర్తి చేయకుండా దాంట్లో అవినీతికి పాల్పడేవాడు. ఈ కడప జిల్లాలో కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి 25 లక్షల మంది పేదలకి నెత్తి మీద గూడు ఉండాలని ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం 32,000 కోట్ల నిధులు ఇస్తుంటే ఇల్లు కట్టకుండా దాంట్లో కూడా నాసిరకం భారతీ సిమెంట్ను వాడతాడు కానీ ఇల్లు పూర్తి చేయడు. అన్యాయం చూడండి. అంతెందుకు అసలు మనం ఎప్పుడు ఆలోచించాలి. ఒకరోజు వెళ్ళాం, శశిభూషణ్ రెడ్డి గారు తీసుకెళ్తే వెళ్ళాం, సర్వారాయ సాగర్ ఉంది. సర్వారాయకి సాగర్ కింద రైతులకు నీళ్లు పోట్ల సాగునీరు. వాళ్ళంతా రైతులు కంప్లైంట్ చేస్తారు. మేము అడిగాము ఏమైంది అయ్యా? లేదు సార్ నీళ్ళు వస్తున్నాయి, మనకు ఉన్నాయి కదా నీళ్ళు ఉన్నాయి, అయితే ఆ నీళ్ళని 2 పనులకు వాడుతున్నారు అన్నారు. ఏందయ్యా? ఒకటి వాళ్ళ మేనమామది చెరువులు పెట్టారు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, దాంట్లో నీళ్లు దోలుతారు. మరి సర్వాయి సాగర్ అంటే రైతుల కోసం కదా. సరే, రెండోది ఏంటంటే, రెండోది పెద్ద ఇంత మీటర్ వైశాల్యం ఉన్న పైప్ వేసి అక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటున్న భారతీ సిమెంట్ తరలిస్తున్నారు. ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి కావాల్సిన నీటిని రైతులకు సంబంధించిన సర్వాయి సాగర్ నుంచి తీసుకుపోతున్నారు. ఇట్లా నీటిని వదలకుండా, మట్టిని వదలకుండా, ఇసుకను వదలకుండా, చివరికి నెయ్యిని కూడా వదలకుండా 5 సంవత్సరాలు పాలించారు. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పారు. మనం మంచి పని చేసి చూపిస్తున్నాం, భవిష్యత్తులో కూడా చేసి చూపిస్తాం. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కూటమిలో ఉన్నాం కాబట్టి కూటమి ధర్మాన్ని నడుచుకొని మనం పాటించాల్సి ఉంది. అదే సమయంలో పార్టీ విస్తరణ కోసం ప్రతి కార్యకర్త పనిచేయాల్సి ఉంది. దానికోసం సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏదైతే మనం చేపట్టామో అత్యధిక సంఖ్యలో సభ్యత్వ నమోదును పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఆంధ్రప్రదేశ్లో మనం అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏముంది, మనం పోరాటం లేదు కదా అనుకోకూడదు. నిర్మాణాత్మకంగా మనం పనిచేయాల్సింది. ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా మనం విస్తరించాల, పార్టీ బేస్ని పెంచుకోవాలి, మన సైద్ధాంతికంగా మనం పెరగాలి. సర్వస్పర్శి, సర్వవ్యాపి, సమాజంలోనికి అనేక వర్గాల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి చూడండి అయ్యా, నరేంద్ర గారు మోడీ గారి ప్రభుత్వం 10 సంవత్సరాలుగా పనిచేస్తుంది, రాష్ట్రంలో మన భాగస్వామిగా వచ్చింది కాబట్టి రాష్ట్రంలో ఇన్ని మంచి పనులు జరుగుతున్నాయి, కూటమి ప్రభుత్వం ఇన్ని మంచి పనులు చేస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో మన సైద్ధాంతిక వ్యాప్తి చెందాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ప్రజల్లోకి వెళ్ళి మన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎక్కువ దృష్టి పెట్టి చేస్తే మనం కూడా ఎదగడానికి అవకాశం ఉంది. నేను మళ్ళీ అందరూ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో మనం కూటమి ఉంది కదా, ఇంకా మనకు వ్యాక్యూమ్ ఎక్కడ ఉందని. వ్యాక్యూమ్ లేదా ఈ రాష్ట్రంలో? కూటమి ఉంది, ఒకవైపు తెలుగుదేశం పార్టీ ఉంది, ఒకవైపు జనసేన పార్టీ ఉంది, బీజేపీకి ఇంకా అవకాశం ఉంది. ఎక్కడ ఉంది? అవకాశం ఉంది. మొన్న ఎన్నికల్లో మనకు వచ్చింది 57%, ఇంకా 43% అంటే వైసీపీకి వచ్చిన 39%, ఇంకా 4% ఓట్లు ఇంకా ఉన్నాయి. ఆ ఓట్లలోకి మనం వెళ్లాల్సి ఉంది. వాళ్ళని మన సిద్ధాంతం వైపు ఆకర్షింపబడేలాగా చేయాల్సి ఉంది. మన పార్టీని కూడా విస్తరించుకుంటూ మన ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని విస్తరింపాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు, అనేక మంది వేదిక మీద మాట్లాడగలిగిన వక్తలు ఉన్నప్పటికీ కూడా సమయాభావం వల్ల, ఇతరత్ర కార్యక్రమాలు ఉండడం వల్ల ఇప్పటికే చాలా ఆలస్యంగా వచ్చి, ఇక్కడ కూడా నేను 3.5 గంటలు ఆలస్యంగా వచ్చా. అయినప్పటికీ ఇంతసేపు వేచి ఉన్నందుకు మీ అందరినీ మన్నించాల్సిందిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు జిల్లా పార్టీకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!